Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట ఇది. ఉదయాన్నే పనులన్నీ త్వరగా చేసేసుకొని పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంకా రైతు బజార్కి అయితే వెళ్ళి కాయగూరలు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఎక్కువ తేలేదు, కొన్నే తీసుకొచ్చాను. అయితే కాయగూరలు మాత్రం చాలా రేట్ ఎక్కువ ఉన్నాయండి. మెయిన్గా ఉల్లిపాయ, బంగాళదుంప, టమాటా ఈ మూడు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, ఈ మూడే ఎక్కువ రేట్లు పెరిగిపోయాయి అనమాట. 40 రూపీస్ ఉంది ఈ ఉల్లిపాయ, అలాగే టమాటోస్ కూడా అంతే ఉన్నాయి. ఇంకా బంగాళదుంపలు కూడా 35 రూపీస్ అలా అనమాట. మామూలుగా ఇప్పుడు మనకి 20 రూపీస్, 25 రూపీస్ అలాగే ఉంటాయి కదా. ఇంకా అప్పుడప్పుడు బయట తెచ్చుకుంటాం కదా ఇంటి దగ్గరలో ఉండే షాపులు, ఇంకా అక్కడైతే రౌండ్ ఫిగర్ 50 రూపీస్ అనమాట. కేజీ ఉల్లిపాయలు 50, కేజీ బంగాళదుంపలు 50 అలా ఉన్నాయన్నమాట. సరే అని చెప్పి రైతు బజార్కి వెళ్ళి తీసుకొచ్చాం. బయటికి అక్కడికి 10 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది కదా. సో ఎక్కువ తేలేదు, కొన్నే తీసుకొచ్చాను. మెయిన్గా ఈ కీరా, క్యారెట్, మా వారు ఎక్కువగా సలాడ్ తింటున్నారనమాట, అందుకని చెప్పేసి సో ఫ్రెష్గా తెచ్చుకుందాంలే అని చెప్పి హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చాను క్యారెట్ అయితేను. ఆ తర్వాత ఇంకా చామదుంపలు చాలా బాగున్నాయి, సరే అని చెప్పి చామదుంపలతోటి ఎప్పుడు ఇగురు ట్రై చేయలేదు, ఎప్పుడు పులుసే పెడతాను. సో ఇగురు ఈసారి ట్రై చేద్దామని చెప్పేసి చామదుంపలు తీసుకొచ్చాను. అలాగే కీరా బాగుందని కీరా తీసుకున్నాను. పిల్లలు స్వీట్ పొటాటో చాలా బాగా ఇష్టంగా తింటారు, సో అందుకని చెప్పేసి స్వీట్ పొటాటో కూడా బాగుంది. కేజీ 42 రూపీస్ అలా అనుకుంటా కేజీ తీసుకున్నాను. ఇంకా మిరపకాయలు అండి, అస్సలు కారం లేవు, చాలా బాగున్నాయి మిరపకాయలు అయితే. అందుకే ఇవాళ ఆలు స్టఫింగ్ పెట్టి మిరపకాయ బజ్జీలు చేద్దామని చెప్పేసి మిరపకాయలు కూడా తీసుకొచ్చాను. అలాంటి మిర్చి చూడగానే ఇంకా నేను అస్సలు ఆగనమాట, ఎంత కాస్ట్ ఉన్నా తీసుకుంటాను. సో అవి వచ్చేసి 30 రూపీస్ అనమాట, హాఫ్ కేజీ 30 రూపీస్ తీసుకున్నారు. బజ్జీ మిరపకాయలు కదా, కొంచెం కాస్ట్ ఎక్కువ తీసుకున్నారు. అంటే బజ్జీ మిర్చి అంటే ఇంకొకలా కూడా ఉంటాయి, కానీ ఇవేంటంటే కొంచెం కారం ఉంటాయి, ఎక్కువ కారం ఉండవు. ఇవే బాగుంటాయి అన్నమాట బజ్జీలు. ఇంకా మజ్జిగ మిరపకాయలు కూడా వీటితోనే పెడతారు కదా. కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే అస్సలు కారమే లేవు. కొంచెం కారం ఉంటే బాగుండేదేమో, అస్సలు కారం లేవు పచ్చిమిరపకాయలు, కానీ బజ్జీలు చాలా బాగా వచ్చాయి. ఇవాళ మీకు ఆలు స్టఫింగ్ పెట్టి బజ్జీ చేసి చూపిస్తాను. అలాగేనండి మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు బాలింతలు తినే స్వీట్స్ ఏమైనా చెయ్యండి అక్క అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఇవాళ అందుకని నేను గులాబ్ జామ్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్గాన. అయితే బాలింతలు కూడా తినేలాగా షుగర్తో కాకుండా ఇవాళ నేను బెల్లంతో చేశానండి. సో అది ఎలా వచ్చింది, దాని టేస్ట్ ఎలా ఉంది అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాక్సుల్లో పెట్టేస్తే కొంచెం నీట్గా ఉంటుంది కదా, ఎప్పుడు పని అప్పుడు అయిపోతే బాగుంటుంది. లేదంటే ఏదైనా చేస్తున్నా సరే అక్కడ కాయగూరలు బ్యాగ్లోనే ఉన్నాయి, పాడైపోతున్నాయేమో అంటే అట్లా ఉంటుంది అనమాట నా మైండ్. సరే అని ముందైతే ఫస్ట్ అవి సర్దేస్తూ ఉన్నాను. ఇంకా వంట అంతా అయిపోయిందిలేండి. నేను మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను అనమాట గులాబ్ జామ్ చేయడము. సో మధ్యాహ్నం అయితే ఇంక సాటర్డే కదా, సో ఒక్క పూటకే కాబట్టి పప్పు అయితే చేసేసాను. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి కొంతసేపు అన్నం తినేసి నిద్రపోయి లేచిన తర్వాత ఇంకా ఇక్కడైతే గులాబ్ జామ్ చేద్దామని చెప్పేసి నిద్ర లేచాను 3-3:30 ఆ టైంకి. క్లైమేట్ అంతా మారిపోయిందండి, వర్షం పడేలా ఉందన్నమాట. చాలా చల్లగా ఉంది చెప్పాలంటే. యాక్చువల్గా ఈ టైంలో ఏదైనా కారంగా తింటాము, కానీ ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను ఈ గులాబ్ జామ్ చెయ్యాలి, ఒకసారి బెల్లంతో చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి. అది కాకుండా గులాబ్ జాము విరిగిపోకుండా మనకి సాఫ్ట్గా ఎలా రావాలో చూపించండి అక్క అని చాలామంది కామెంట్స్లో కూడా అడిగారు. సరే ఇంకెందుకులే అలా డిలే చేస్తూ వెళ్ళడం అని ఇంక ఇవాళ అయితే గులాబ్ జామ్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఇంట్లో వాళ్ళ కోసమే కాదండి, మీరు కూడా అడుగుతూ ఉంటారు కదా. సో ఇప్పుడు ఏంటంటే మీకోసం కూడా అయిపోయింది నేను ఏదైనా రెసిపీ చేస్తే. సో అందుకే ఇక్కడైతేనండి మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. గులాబ్ జాము సాఫ్ట్గా విరిగిపోకుండా రావాలి అంటే గులాబ్ జామ్ మనం తీసుకున్నప్పుడు పొడి పొడిగా ఉండాలి. ఎక్కువ కనుక అందులో ఉండలు ఉంటే అది పిండి బాగోలేదని అర్థం. సో ఇక్కడ పొడి పొడిగా ఉన్నదాన్ని నేను పాలతో కలుపుకున్నాను అనమాట. ఇది వచ్చేసి హాఫ్ కేజీ ప్యాకెట్. హాఫ్ కేజీకి పావు లీటర్ పాలు అయితే పట్టాయి. పచ్చి పాలైనా పర్లేదు, కాచిన పాలైనా పర్లేదు. పావు లీటర్ పాలతోటి ఇలా కలుపుకోవాలి. మరీ చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకున్నామంటే ఉండలు అనేవి క్రాక్స్ వస్తాయి. కాబట్టి కొంచెం లూజ్గానే కలుపుకోవాలి, అంటే కొంచెం ముద్ద ముద్దగానే కలుపుకోవాలన్నమాట. అప్పుడైతేనే మనకి రౌండ్గా సాఫ్ట్గా ఉంటాయి. లోపలంతా కూడా మనకి డొల్లగా ఉంటుంది, లేదంటే లోపల ఉండగట్టేస్తుంది పిండిని గట్టిగా కలిపితే. సో అదైతే కలిపి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి బెల్లం పాకం అయితే చేసుకుంటున్నాను. చెప్పాను కదా షుగర్తో కాకుండా బెల్లంతో చేస్తున్నానని చెప్పి. సో అది వచ్చేసి హాఫ్ కేజీ కదా. ఎప్పుడైనా సరే స్వీట్ అంటే పంచదార అయినా కానీ బెల్లం అయినా కానీ మనం డబల్ తీసుకోవాలన్నమాట. అక్కడ హాఫ్ కేజీ ప్యాకెట్ పిండికి ఇక్కడ నేను కేజీ బెల్లం తురుము అయితే తీసుకున్నాను. సో ఇదంతా చాలా కష్టపడి మామయ్య కట్ చేసి ఇచ్చారనమాట ఇప్పుడే. సో ఆ కేజీ బెల్లం అంతా కడాయిలో వేసేసి 2 గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇది పాకం అసలు ఏం అవసరం లేదండి, అంటే మనకి జిగురు పాకం, తీగ పాకం ఇట్లా పాకంతో పనే లేదనమాట. జస్ట్ అలాగా ఏమంటారు కరిగిపోయి తేనెలాగా అంటాం కదా, సో ఆ పాకం ఉంటే చాలండి. జస్ట్ బెల్లం అంతా కరిగిపోతే చాలు. మీరు కావాలి అంటే వడకట్టుకోవచ్చు కూడా, కాకపోతే నేనేం వడకట్టలేదు, అందులో డస్ట్ అయితే ఏం లేదు. సో ఇదిగోండి ఇలా చేత్తో పట్టుకుంటే మనకి ఇలా జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇంకా తీగ పాకం అట్లా ఏం అవసరం లేదనమాట. ఇదిగోండి ఇట్లా పాకం ఏం రాలేదు, చేత్తో ఇలా పట్టుకుంటే చూస్తున్నారు కదా, మనకేదో జిడ్డు జిడ్డుగా అట్లా తగులుతూ ఉంటే చాలన్నమాట. ఇంకా కనుక మనం బాగా చేసామనుకోండి, అంటే ఎక్కువసేపు మరిగించామంటే షుగర్ అంటే పైన బెల్లం అంతా కూడా గట్టిగా అయిపోయి పలుకులు పలుకులుగా అయిపోతుంది, బాగోదు. సో ఇలా ఉంటే చాలన్నమాట. పంచదార అయినా అంతే, అంటే తెలిసే ఉంటుందిలేండి అందరికీ, నేను కాదని చెప్పట్లేదు. సో నన్ను అడిగిన వాళ్ళ కోసం చెప్తున్నాను అంతే, తెలిసిన వాళ్ళు ఏమనుకోకండి. ఆ తర్వాత షుగర్ సిరప్ అయితే ఆపేసాను, చాలా ఎక్కువ క్వాంటిటీ కదండి, అందుకని ఫస్ట్ షుగర్ సిరపే చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే నేను ఏం చేశానంటే ఊరికే ఇది యాక్చువల్గా అవసరం లేదు, ఒక బాక్స్లో ఇలా అచ్చులాగా వేశాను, ఎందుకంటే అన్నీ ఒకే సైజులో కట్ చేద్దామని చెప్పేసి. మామూలుగా అయితే గులాబ్ జాములు నేను ఎప్పుడు చేసినా ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా వస్తుంది కదా. సో అలా కాకుండా ఏదైనా ఒక బాక్స్ కానీ లేకపోతే ఏదైనా ఒక చిన్న ప్లేట్ కానీ తీసుకొని ఇలా అచ్చులాగా వేసేసి దాన్ని కనుక మనం ఒకేలాగా కట్ చేసుకున్నాం అనుకోండి, అన్నీ ఒకే సైజులో వస్తాయి కదా అని చెప్పేసి ఏదో అలా ట్రై చేశాను. ఇదిగోండి ఇలా చిన్న చిన్నవిగా అన్నీ కట్ చేసేసాను. అయితే కొంచెం ఎక్కువ పిండి కదా, అంటే హాఫ్ కేజీ పిండి అంటే చేయడానికి టైం పడుతుంది కదా బాల్స్. సో మిగతా పిండి గాలి పట్టేసిందంటే ఎండిపోయినట్టు అయిపోతాయి, ఎండిపోయినా సరే మళ్ళీ క్రాక్స్ వస్తాయి అన్నమాట. అందుకే కొంచెం పిండి మూత పెట్టేశాను, ఇంకొంచెం పిండి ఇలా ఉండలు చుడుతున్నాను. ఇక్కడ మీకు చూపించడం మిస్ అయిపోయానండి. మెయిన్గా ఏంటంటే మనం చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని ఉండలు చుట్టాము అంటే మనకి అసలు క్రాక్స్ అనేవి రాకుండా వస్తాయి అన్నమాట. నేను ఏం చేశానంటే ఆ ట్రేలో కొంచెం నెయ్యి అప్లై చేసేసాను, దానివల్ల నాకు ఎక్కువ చేతికి నెయ్యి రాసుకోవాల్సిన అవసరం రాలేదు. మీరు ఎవరైనా ఉండలు చుట్టేలా ఉంటే నెయ్యి అయినా పర్లేదు ఆయిల్ అయినా పర్వాలేదు, మర్చిపోకుండా చేతికి ఎక్కువ ఆయిల్ రాసుకుంటూ ఉండలు చుట్టండి. సో అప్పుడు ఏంటంటే మనకి బాల్ అనేది క్రాక్స్ రాకుండా సాఫ్ట్గా ఉంటుందన్నమాట పైన. ఇది మాత్రం మర్చిపోకండి, మీకు బాగా రౌండ్గా రావాలి అంటే మాత్రం ఆయిల్తో కానీ నెయ్యితో కానీ ఉండలు చుట్టండి. ఆ తర్వాత ఇదిగోండి ఇలా అయిపోయాయి. కొంచెం నాకు మా పెద్ద బాబు హెల్ప్ చేశాడులేండి ఉండలు చుట్టడంలో, లేకపోతే అన్నీ చేయాలి అంటే ఇది. కాకపోతే వాడికి కొన్ని చేయడం రాలేదు, పర్లేదులేండి, ఏదో నాకు హెల్ప్ చేయడం ముందు కావాలి కదా. ఆ తర్వాత ఇంకా ఇక్కడ ఫ్రై చేయడం కూడానండి, గులాబ్ జాము ఫ్రై చేసేటప్పుడు మంట అనేది మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు, అలా అని చెప్పి మరీ సిమ్లో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లోనే. ఒకవేళ మంట ఎక్కువైంది అనిపిస్తే మంట తగ్గించుకుంటూ, మంట తగ్గింది అనుకుంటే మంట పెంచుకుంటూ మనం కాల్చుకోవాలన్నమాట. ఒకవేళ మీరు సిమ్లో పెట్టి కనుక చేశారు అంటే గులాబ్ జాము అనేది పగుళ్ళు వచ్చేస్తాయి. ఎక్కువసేపు స్లోగా కుక్ అయినా సరే పైనంతా క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే, అంటే నూనె మరీ కాలకుండా ఉన్నప్పుడు అస్సలు వేయకూడదు, నూనె వేడెక్కాలి, అలాని మరీ సలసలా ఉండకూడదు అనమాట. మీకు చెప్పింది అర్థమైందనే అనుకుంటున్నాను. ఇలా నూనెలో నుంచి వేడివేడిగా ఉన్న గులాబ్ జాములు గోరువెచ్చని పాకంలో కనుక వేస్తే వెంటనే ఆ షుగర్ సిరప్ అదే ఆ పాకం అనేది పట్టుకుంటుంది. పంచదార అయినా పర్లేదు, బెల్లమైనా పర్లేదు, ప్రాసెస్ అయితే ఇంతే అన్నమాట. కాకపోతే నేను పంచదారకి బదులుగా బెల్లం తీసుకున్నాను అంతే. సో ఇప్పుడు రెండు వేడిగా ఉండడం వల్ల వెంటనే పీల్ చేసుకుంటాయి అన్నమాట. అంటే మరీ పాకం వేడిగా కాదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. గులాబ్ జాములు మాత్రం ఆయిల్లో తీసిన వెంటనే పాకంలో వేసేయాలి. ఆ తర్వాత ఇంక అక్కడ మూత పెట్టాను కొంచెం సేపు నానుతుందని. ఇంక ఈ లోపల చూస్తున్నారా అండి వర్షం, అసలు ఎంత పెద్ద వర్షం పడిందో, సడన్గా పడిపోయింది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లోనే వీళ్ళు చూడండి మేడపైకి వెళ్ళి మొత్తం మేడంతా బురద బురద చేసేసారండి. అంటే బయటంతా ఎగిరి ఎగిరి ఇంట్లోకి వెళ్ళి మొత్తం అంతా అడుగులు వేసేసారనమాట. మేడంతా గందరగోళం చేసేసారు. వర్షం తగ్గాక చూస్తే ఇంకా మా చిన్నోడు అంతేనండి, వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వస్తాడు. వాడికి ఒక 5-6 మంది ఫ్రెండ్స్ ఉంటారనమాట ఈ వీధిలో. పెద్ద బాబుకి అంత ఫ్రెండ్స్ ఎవరు ఉండరు, ఒకళ్ళు ఇద్దరు ఉంటారు అంతే. స్కూల్ ఫ్రెండ్స్ ఎక్కువ వాడికి. మా చిన్నోడికే వాళ్ళ తాతకున్న క్రేజ్ ఉందన్నమాట మా చిన్నోడికి వీధిలో. ఇంకా మా ఇంట్లో ఎవరు మేము పెద్దగా అంటే తెలుసు కానీ పెద్దగా ఎవరు మాట్లాడరు, మా వారు కానీ మా మరిది మా ఆడపడుచు ఎవ్వరు. ఇంక నేను కూడా అంతే. కానీ మా మామయ్యకి ఎంత అంటే అందరూ ఇంకంటే ఆయన ఇక్కడే కదా పుట్టి పెరిగింది, సో అంత ఫాలోయింగ్ మళ్ళీ మా చిన్నోడికి వచ్చింది. ఫ్రెండ్స్ అంతా వాడి ఏజ్ గ్రూప్ ఎక్కువ ఉంటారనమాట. సో ఇంక వాళ్ళని తీసుకొని క్రికెట్ ఆడడం, ఇంకా అస్తమాను పార్క్కి వెళ్ళిపోతూ ఉన్నాడు ఈ మధ్య అయితే. ఇంకా అలాగా మొత్తం అంతా గందరగోళం అయితే చేసేసి వచ్చాడు మేడపైన నుంచి కిందకు వచ్చి. ఇంకా ఇదిగోండి క్యారమ్స్ అయితే ఆడుకుంటా ఉన్నారు. వాళ్ళకైతే గులాబ్ జామ్ ఇచ్చాను, వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎలా ఉందో.
అరే నిజం చెప్పరా,
నాకు అది బాగా నచ్చింది.
ఏది
సేమ్ నాకు బాగా
పాతది బాగుందా పంచదారది బాగుందా?
బెల్లం.
సో చూశారు కదండి మా వాళ్ళ మాటల్లోనే, వాళ్ళకైతే మాత్రం పంచదారదే నచ్చిందంట. కానీ ఇదిగోండి గులాబ్ జామ్ అనేది ఇలా కట్ చేస్తే చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, లోపల అసలు ఎక్కడ కూడా మనకి ఉండలు లేవన్నమాట. గట్టిగా పిండి కలిపాము అంటే లోపల బాల్స్ లాగా వచ్చేస్తాయి. కాబట్టి పిండిని పాలతో లూజ్గా కలుపుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ చేతికి అప్లై చేసి బాల్స్ చుడితే చాలా బాగుంటుంది. ఇంకా బెల్లంతో చేసిన టేస్ట్ ఎలా ఉంది అంటే మా పిల్లలు చెప్పారు కదా పంచదారతో బాగుందని, నిజంగానే పంచదార గులాబ్ జాములే బాగున్నాయి. కాకపోతే పంచదార అసలు తినకూడదు అనే వాళ్ళు ఉంటారు కదండి, ఇప్పుడు బాలింతలు కూడా అసలు పంచదార పెట్టరు వాళ్ళకి. సో అప్పుడు వాళ్ళు బెల్లమే తినాలి. సో అలా అనుకున్నప్పుడు కొంచెం బెల్లంతో అయితే ట్రై చేయండి. క్రేవింగ్ ఉన్నప్పుడు తినడం తప్పు లేదు, కానీ ఫంక్షన్స్ అప్పుడు ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం బెల్లంతో ట్రై చేయొద్దు, పంచదారతోనే ట్రై చేయండి. సూపర్గా అయితే లేవు, బాగున్నాయి అంతే. కాకపోతే నేను ఏంటంటే కొంచెం ఎక్కువ చేసేసాను, హాఫ్ కేజీ పిండి మొత్తం అంతా చేసేసాను అనమాట. బాగానే ఉన్నాయిలేండి, అంత మరీ వరస్ట్గా అయితే ఏం కాదు. ఇంకా మనకి సాఫ్ట్గా ఉన్నాయి కదా, కాకపోతే అవి పంచదారతో అయితే ఇంకొంచెం ఎంజాయ్ చేసి ఉండొచ్చు అనిపించింది నాకు. ఎందుకంటే ఆ బెల్లము డామినేట్ చేసింది అనమాట, ఆ బెల్లం ఫ్లేవరు. ఓకే బాగున్నాయి, చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ట్రై చేయండి, కొంచెంగా ట్రై చేయండి, నచ్చితే ఇంకొకసారి ట్రై చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా మొత్తం అంతా సామాన్లు అవన్నీ కడుగుతూ ఉన్నానండి, ఎందుకంటే ఇంకా నైట్కి మళ్ళీ డిన్నర్ చేయాలి కదా. యాక్చువల్గా చపాతీ చేద్దాం అనుకుంటే ఇంక వర్షం పడుతుంది, అడిగాను అనమాట, ఇలా mirchi bajji వేస్తాను ఆలు స్టఫింగ్ పెట్టి అంటే ఓకే అన్నారు. మెయిన్గా మామయ్య కూడా తింటానన్నారు, చపాతీ వద్దులే బుజ్జి ఇవే తినేద్దాం అన్నారు. ఇంకెందుకని మా నైట్ డిన్నర్ ఏంటి అంటే మిరపకాయ బజ్జీలు అనమాట, అది కూడా ఆలు స్టఫింగ్ పెట్టి. ఇంక ఈ లోపల గిన్నెలు అవన్నీ నీట్గా వాష్ చేసేసాను. మా వారేమో నాకు ఆలు పొటోలు చేసి పచ్చిమిరపకాయలు అన్నిటికీ ఘాట్లు పెట్టి ఇచ్చేసారనమాట. ఇంక ఇక్కడైతే కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఒక స్పూను సోంపు అలాగే పావు స్పూను వామ్ అయితే వేసానండి. ఇందులో ఇది చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ప్లస్ డైజెషన్ కూడా మంచిదే కదా సోంపు వాము, అదైతే వేసాను. ఆ తర్వాత ఒక పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. అదంతా కొంచెం వేగిన తర్వాత స్టవ్ అయితే ఆపేసేయండి. అంటే సోంపు కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఉడకపెట్టుకున్న బంగాళదుంపలన్నీ కూడా ఇలా మ్యాష్ చేసి అందులో వేసేసేయండి. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు వేసుకోండి, ఒక పావు స్పూన్ కారం వేసుకోండి, అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ వేయండి, లేదు అంటే ఇదిగోండి ఇలాగా నేనైతే మ్యాంగో పౌడర్ అండి, ఇది డిమార్ట్లో తెచ్చుకున్నాను. ఆమ్చూర్ పౌడర్ అని కూడా అంటాము. మ్యాంగోస్ని ఎండబెట్టేసి ఇలా పౌడర్ లాగా అవుతుంది అనమాట. మ్యాంగోస్కి పైన తొక్క తీసేసి గ్రీన్ కలర్లో ఉన్న తొక్కని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఎండలో పెట్టుకొని ఎండాక పౌడర్ చేసుకోవచ్చు అనమాట. అదే మ్యాంగో పౌడర్ అంటే. సో మీ దగ్గర ఉంటే ఒక స్పూన్ మ్యాంగో పౌడర్ వేయండి, లేదు అనుకుంటే అండ్ చిక్క నిమ్మరసం వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇలా మొత్తం అంతా ఎక్కడ ఉండాలి లేకుండా స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి ఇలా కలుపుకోండి. తర్వాత నీట్గా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయండి, కొంచెం చల్లారాలి. ఈ లోపల మనం పిండి కలుపుకుందాము, బజ్జీలు కదా. సో శనగపిండిలో ఒక చిటికెడు వంట సోడా వేసాను. ఎక్కువ వేస్తే నూనె పీల్చేస్తుంది, వేయకపోయినా పర్వాలేదు, కాకపోతే కొంచెం మనకి మరీ క్రిస్పీగా కావాలి అంటే ఒక చిటికెడు వేయండి. ఆ తర్వాత సాల్ట్ కూడా వేసాను. ఇంక ఇది వచ్చేసి వాము పొడి కూడా వేసేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలన్నమాట ఫస్ట్. ఇంకా మిరపకాయకైతే ఘాట్లు అయితే పెట్టేశాను. ఇంకా మీరు అడగొచ్చు, సామాన్లు మీరే కడుగుతూ ఉన్నారా అక్క ఇంకా అని చెప్పి. అవునండి, నాకు మండే వస్తుంది అనమాట డిష్ వాషర్ పౌడర్ అవన్నీ కూడా. మాకు జెప్టో ఇవన్నీ లేవండి ఇక్కడ. అలాగే బిగ్ బాస్కెట్ ఇవన్నీ కూడా 3-4 డేస్ ఉందన్నమాట డెలివరీ. ఇంకా మా వారికి తెలిసిన వాళ్ళది ప్రైమ్ ఉంటే అమెజాన్ ప్రైమ్లో పెట్టారు. సో అది మండే వస్తుంది. ఇంకా మండే నుంచి వాష్ చేస్తానన్నమాట డిష్ వాషర్లో. ఇంకేంటంటే ఇంకా ఈ లోపల మళ్ళీ సాటర్డే అంటే సండే మనం ఉదయాన్నే లేచి అన్ని గిన్నెలు కడగాలంటే చిరాకు వస్తుంది కాబట్టి ఇంకా అన్నీ కూడా కడిగేశాను. ఈ లోపల మా వారైతే అవన్నీ కూడా నీట్గా కట్ చేసి ఇచ్చేసారనమాట. ఆ తర్వాత ఇంక నేనైతే ఇప్పుడు బజ్జీలు చేస్తూ ఉన్నాను. పిండి చూసారు కదా, నీట్గా పిండి కలిపేసి ఈ లోపల ఈ ఆలు స్టఫింగ్ అనేది చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకా మిరపకాయల్లో ఇలా స్టఫ్ చేసుకుంటా ఉన్నా. మనం సమోసాలకైనా సరే ఇదే స్టఫింగ్ అండి. పోపు కంటే కూడా అంటే ఆవాలు కంటే కూడా ఇలా సోంపు వేసిన ఆలు స్టఫింగ్ బాగుంటుంది. ఇంకా aloo bonda మనం వేస్తాం కదా, ఇప్పుడు దీంతో aloo bonda కూడా వేస్తాను నేను. ఏం లేదు, ఆ ఆలు స్టఫింగ్ని బాల్స్ లాగా చేసి శనగపిండిలో ముంచి బోండాల్లాగా వేసుకున్న అది కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను ఇవి కొంచెమైనా కారం ఉంటాయేమో అనుకున్నాను మిరపకాయలు, అస్సలు అంటే అస్సలు కారం లేవు, చాలా చప్పగా ఉన్నాయి, ఏదో వంకాయ బజ్జీలాగా ఉందన్నమాట.
కొంచెం కారం ఉంటే ఇంకా బాగుండు అనిపించింది. కానీ మా వాళ్ళకి మాత్రం బాగా నచ్చేయలేండి, ఎందుకంటే పిల్లలు మా వారు ఎక్కువ కారం తినరు అంటే వీటిల్లో. సో వాళ్ళకి సరిపోయింది. నాకు మావయ్యకి మాత్రం ఇంకొంచెం కారం ఉంటే బాగుండేమో అనిపించింది అనమాట. సో ఇంక ఇక్కడేమో ఇదిగోండి నూనె బాగా మరిగిన తర్వాత బజ్జీలు అయితే వేసుకుంటా ఉన్నాను. అయితే ఐరన్ మూకుడు గురించి అడుగుతున్నారండి, జంగు పట్టేస్తుంది అస్తమాను అని చెప్పి. ఐరన్లో కూడా 2-3 రకాలు ఉంటాయండి. ఇలా ఇప్పుడు నా దగ్గర ఉన్నది బ్లాక్ కలర్ ఐరన్ ఉంది కదా, సో ఆ ఐరన్ కడాయి ఏంటి అంటే అస్తమాను జంగు పట్టదు, ఒక్కసారి ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేస్తే. వైట్ కలర్లో ఉంటుంది, నా దగ్గర అది కూడా ఉంది వైట్ కలర్ కడాయి. సో అది మాత్రం అస్తమాను జంగు పట్టేస్తుందండి, అదే రస్ట్ పట్టేస్తుంది. సో దాన్ని ఏంటంటే ఎప్పటికెప్పుడు నీట్గా వాష్ చేసేసి ఆయిల్ అయితే మాత్రం ఎప్పుడు అప్లై చేసే ఉంచాలి. ఈ బ్లాక్ కలర్ కడాయికి ఆయిల్ ఒక్కొక్కసారి రాయకపోయినా పర్లేదు, నేనైతే దీన్ని డైలీ వాడతానండి. 100 రూపాయలే అనమాట ఈ కడాయి. కానీ నేను ఎలా వాడతానంటే నా దగ్గర 1000 రూపాయల కడాయిలు కూడా ఉన్నాయి, అసలు అవి వాటికంటే ఎక్కువ ఈ కడాయే వాడతాను, నాకు అంత ఇష్టం అనమాట. డీప్ ఫ్రైస్కి అయితే చాలా బాగా వస్తుంది, ఇందులో డీప్ ఫ్రై అసలు అంటుకోకుండా చూడండి ఎంత బాగా వేగాయో, చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇది రోడ్ సైడే తీసుకున్నాను, ఆన్లైన్లో నేనేం తీసుకోలేదు. సో అది అంటే అడుగుతూ ఉన్నారు అందుకే చెప్తా ఉన్నాను. సో ఇంక బజ్జీలు అయితే వేసేసాను. ఇదిగోండి కొన్ని బోండాలు కూడా వేస్తూ ఉన్నాను అనమాట. టమాటో సాస్తో తింటే చాలా బాగుంటాయి. యాక్చువల్గా బన్స్ కనుక ఉన్నాయనుకోండి, పావు బాజీ బన్స్ ఉంటాయి కదా, సో దీన్నే అందులో కొంచెం నెయ్యిలో ఫ్రై చేసేసి ఇది మధ్యలో పెట్టి వడాపావులా కూడా అమ్ముతారు కదా బయట, ఎక్కువ నార్త్లో అమ్ముతారు, అంటే నార్త్లో ఎక్కువ తింటారులేండి. సో ఇక్కడ మనకేంటంటే కొన్ని షాప్స్లో అమ్ముతారు వడాపావు కూడా బాగుంటుంది. కాకపోతే పావు బన్స్ లేవు, ఇంకా అందుకని ఇలాగే ఇచ్చేసానులేండి. సాస్తో మా పెద్దోడు బాగా ఎంజాయ్ చేశాడు, బాగున్నాయమ్మా అని చెప్పేసి. ఇదే అనమాట, ఒకటే రెసిపీని 2-3 రకాలుగా కూడా చేస్తూ ఉంటాం కదా. సో ఇలా స్టఫింగ్ మాత్రం ఇదేనండి, సమోసాకైనా బోండాకైనా మిర్చి బజ్జీకైనా దేనికైనా స్టఫింగ్ ఇది చాలా బాగుంటుంది. సోంపు ఆ తర్వాత వాము, ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇదిగోండి ఇంకా నూనె కూడా ఎక్కువ ఏం పీల్చలేదు, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి క్రిస్పీగా. ఇంకా వర్షాకాలంలో తెలుసు కదా ఇలాంటి బజ్జీలు బోండాలు ఎంత బాగుంటాయో. సో మా నైట్ అయితే మాత్రం ఇదే అనమాట డిన్నరు. కొంచెం టమాటా సాస్ పెట్టుకొని కొంచెం మయోనీస్ పెట్టుకొని తిన్నాము. ఎందుకు అంటే ఆలు స్టఫింగ్ ఉంది కదా, సో టమాటా సాస్తో తింటే బాగుంటుంది. మా చిన్నోడు తినలేదులేండి, మేము మాత్రం కొంచెం సాసు మయోనీస్ పెట్టుకొని తినేసాం అనమాట. ఇది హోమ్ మేడ్ మయోనీస్ కాదు, ఎగ్లెస్ మయోనీస్, ఎగ్తో కాదు, ప్లెయిన్ వెజ్ మయోనీస్ అనమాట. అది బయట నుంచి తెచ్చిందే, నేను ఇంట్లో చేసింది ఏం కాదు. ఆ తర్వాత ఇంకా మేమైతే తినేసిన తర్వాత మా చిట్టి వాళ్ళు ఫోన్ చేశారు, అంటే మా చెల్లి వాళ్ళు అలాగే శ్రావణి వాళ్ళు వీళ్ళిద్దరూ ఫోన్ చేస్తే గ్రూప్ కాల్లో మాట్లాడుతూ ఉన్నాం అనమాట. ఆద్య అయితే ఎంత బాగా మాట్లాడుతుందో చూడండి.
Hi friends.
ఏది మాట్లాడు.
తాగు తాగు.
వినిపించట్లా. Hi friends.
నువ్వేం చేస్తావు చెప్పమ్మా.
దెబ్బ తగిలిందా?
ఓ.
కాలు చూపిస్తుందా? భూమి, భూమి నువ్వు చెప్పవా హాయి?
ఎల్కేజీ ప్రమోట్ అయ్యింది. శ్రావణి, మరి పార్టీ ఏంటి?
అదే ఒక్కరోజు భూమి స్కూల్కి వెళ్ళి ఇంకా అలా పిల్లలతో అయితే మాట్లాడుతూ ఉన్నాము. భూమిని స్కూల్లో వేశారండి ప్లే క్లాస్లో. అయితే గౌతమ్కి నేర్పిస్తూ ఉంటే గౌతమ్ కంటే ఎక్కువ భూమి నేర్చుకుందనమాట. ఆల్ఫాబెట్స్ కానీ నెంబర్స్ కానీ అవన్నీ కలర్స్ అవన్నీ. సో అవన్నీ వాళ్ళ స్కూల్లో వాళ్ళు చూసి పాప చాలా యాక్టివ్గా ఉంది అని చెప్పి ప్లే క్లాస్ నుంచి ఎల్కేజీకి ప్రమోట్ చేసేసారు ఒక్కరోజు స్కూల్కి వెళ్ళినందుకే. భూమి చాలా తెలివైంది. మా పిల్లలందరిలో కల్లా భూమియే చాలా తెలివైంది చెప్పాలంటే. సో ఇంకా అలాగే అలా మాట్లాడుతూ ఉన్నాం అనమాట. మాట్లాడేసి ఇంకా వెళ్ళి నిద్రపోవడమే అనమాట. సో మా డే అయితే ఇలా గడిచింది. సో చూసారు కదా. సో వ్లాగ్ అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి. బాయ్.